లౌకిక దేశం అంటారు, secular కంట్రీ అని చెప్తారు. మరి భారత రాజ్యాంగంలో secular అనే పదము ఎప్పుడు చేర్చబడ్డది? రాజ్యాంగాన్ని రాసినప్పుడు secular అనే పదం చేర్చబడలేదు. ఇందిరాగాంధీ హయాంలో ఎమర్జెన్సీ పీరియడ్లో దేశంలో ఉన్న ప్రతిపక్షాలు అందరినీ అరెస్ట్ చేసి జైల్లో వేసి అప్పుడు secular అనే పదాన్ని రాజ్యాంగంలో చేర్చబడింది. మరి ఆ secular అనే పదము ఉభయ సభల్లో బిల్లు పెట్టారా? బిల్లు ఏమైనా పాస్?
Hamara Prasad గారికి నాది ఒక ఛాలెంజ్. భారత రాజ్యాంగ పీఠికలో చేర్చబడిన secular అనే పదాన్ని తీసేద్దాం. అసలు రాజ్యాంగ పీఠికలో secular అనే పదమే లేదు అనుకుందాం. కేవలం రాజ్యాంగంలో secular అనే పదం లేనంత మాత్రాన భారత రాజ్యాంగం secular రాజ్యాంగం కాకుండా పోతుందా అనేది నా ప్రశ్న. భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్టికల్ కూడా secular సిద్ధాంతంకు లోబడి రాసిందే. రాజ్యాంగంలో ఏ ఒక్క ఆర్టికల్ అయినా సరే secular సిద్ధాంతంకు విరుద్ధంగా ఉంటే దాన్ని రిఫరెన్స్లతో చూపించండి. అంతేకాని ఊరికే రాజ్యాంగంలో secular అనే పదం ఉంది, లేకపోతే రాజ్యాంగం secular రాజ్యాంగం కాదు అనే గాలి మాటలు వదలండి.